హలో అండి, ఈరోజు Homemade walnut kulfiని ఎలా చేసుకోవాలో చూద్దాం. కుల్ఫీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఓవర్ నైట్ కానీ ఒక ఎయిట్ అవర్స్ అయినా మినిమం ఉంచాలి. అప్పుడు కుల్ఫీ అయితే రెడీ అయిపోతుంది. కిడ్స్ కోసం మనం ఇంట్లోనే ఈజీగా కుల్ఫీ అనేది చేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ ఇది. బయట తీసుకున్న కుల్ఫీస్ కన్నా ఇంట్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే కుల్ఫీని ఈజీగా ఎలా చేసుకోవాలో వీడియో అయితే చూడండి. కుల్ఫీ కోసం అయితే క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. క్రీమ్ మిల్క్తో అయితే కుల్ఫీ చాలా బాగుంటుంది. మిల్క్ బాగా బాయిల్ అయ్యి దగ్గరికి చిక్కబడేలాగా అంతవరకు మరిగించాలి. డ్రై ఫ్రూట్స్ ఏమేం కావాలో తీసుకోవాలి. నేను దీనికోసం అయితే కొంచెం బాదం కూడా నానబెట్టి ఉంచాను. బాదం వేస్తే కూడా చాలా బాగుంటుంది కుల్ఫీకి. సమ్మర్ అయితే వచ్చేసింది కదా, చల్ల చల్లగా ఏదైనా తినాలనిపిస్తే ఇంట్లోనే మనం ఈజీగా కుల్ఫీ చేసుకోవచ్చు. కిడ్స్ అయితే స్కూల్ నుండి రాగానే కుల్ఫీ అవి రెడీగా ఉంటే తినడానికి చాలా ఇష్టపడతారు. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే please like, share and subscribe my channel. పక్కన బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మిల్క్ అయితే మనకి కుల్ఫీకి ఎంత కావాలో అంత తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ వన్ లీటర్ మిల్క్ బాయిల్ చేస్తున్నాను, అంత అవసరం లేదు, సరిపడినంత తీసుకుంటే చాలు. కుల్ఫీ మోల్డ్స్ ఎన్ని ఉన్నాయో వాటికి సరిపడంత మిల్క్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నిటిని పేస్ట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని నానబెట్టిన బాదము, వాల్నట్స్ సరిపడినంత తీసుకొని పేస్ట్ చేసుకోవాలి. కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి, మరీ పేస్ట్ అవసరం లేదు. ఈ డ్రై ఫ్రూట్స్ పీసెస్ కుల్ఫీ తినేటప్పుడు బాగుంటుంది, అందుకే కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఒక నాలుగైదు ఇలాచీని కూడా ఇలాగ పౌడర్ చేసుకోవాలి. ఈ ఇలాచీ పౌడర్ని డ్రై ఫ్రూట్స్ పేస్ట్ని కూడా మిల్క్కి యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్తో పాటు అవి కూడా బాగా మిక్స్ అయ్యి చిక్కబడేలాగా మరిగించాలి.
ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ని మిల్క్లో మిక్స్ చేసి యాడ్ చేసుకోవాలి, కలర్ కోసం కొంచెం చిక్కబడ్డానికి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఒక బౌల్ షుగర్ అయితే సరిపోతుంది, చాలకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మరుగుతున్నప్పుడు బాదం మిల్క్ ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది, చాలా బాగుంది. ఇంకొక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇలాగే బాయిల్ చేయాలి. మిల్క్ ఇలాగా చిక్కబడితే చాలు. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా ఈ పాలన్నీ చల్లారనివ్వాలి. కుల్ఫీస్ చాలా వెరైటీస్ ఉంటాయి. ఈజీగా కుల్ఫీస్ని మనము ఇంట్లోనే చేసుకోవచ్చు. కిడ్స్ స్కూల్ నుంచి రాగానే తినడానికైతే చాలా బాగుంటాయి.
స్మెల్ అయితే సూపర్ ఉంది.
మిల్క్ అయితే చల్లారిపోయాయి. ఇంకా కుల్ఫీ మోల్డ్స్లోకి వేసేసుకోవచ్చు.
నేనైతే ఇలాగే తాగేస్తాను. సూపర్ ఉంది.
దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని బాదం మిల్క్లో కూడా తాగొచ్చు. తినేటప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే చాలా బాగున్నాయి. షుగర్ అయితే కరెక్ట్గా సరిపోయింది. కుల్ఫీ మోల్డ్స్లోకి ఇంకా వేసేసుకోవడమే, సెట్ చేసుకుని ఇవన్నీను.
ఇలా మిక్స్ చేసి వేసిన డ్రై ఫ్రూట్స్ అనేవి కిందకు వెళ్ళిపోతాయి. బాదం walnut చాలా మంచిది. డ్రై ఫ్రూట్స్ డైరెక్ట్గా అయితే కిడ్స్ తినడానికి ఇష్టపడరు. ఇలాగా కుల్ఫీస్ అవి చేస్తే వాళ్ళకి తెలియకుండానే తినేస్తారు. walnut చాలా మంచిది కిడ్స్కి, అందుకని నేను walnut kulfi చేస్తున్నాను. కుల్ఫీ అంటేనే తినేస్తారు, ఇంకా ఏమో వాల్నట్స్ కానీ ఇవన్నీ వేసామని వాళ్ళకి తెలీదు. ఈ విధంగా కుల్ఫీ మోల్డ్స్లోకి మిల్క్నంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇలాగ సెట్ చేసుకోవాలి.
కుల్ఫీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఓవర్ నైట్ కానీ ఒక ఎయిట్ అవర్స్ అయినా మినిమం ఉంచాలి. అప్పుడు కుల్ఫీ అయితే రెడీ అయిపోతుంది. అయితే అయిపోయింది. కిడ్స్ కోసం అయితే నేను కర్రీ చేశాను. అదే కాస్త కుల్ఫీ చేస్తూ నేను కర్రీ
కుల్ఫీ చేస్తూ నేను ఇంకా కర్రీ చూడడం మర్చిపోయాను. ఇది ఇంకొంచెం మాడిపోయింది. క్యారెట్ ఫ్రై కిడ్స్ కోసం వేడివేడిగా రైస్ పెట్టాను. త్రీ థర్టీకి అలా వస్తారు, వేడివేడిగా తింటారు. ఈ కుల్ఫీస్ అయితే రెడీ అవ్వవు, ఈ నైట్కే అవుతాయి. ఎయిట్ ఓ క్లాక్ అలాగా, వన్ ఓ క్లాక్ అలాగా పెట్టాను డీప్ ఫ్రీజ్లో. ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ అయితే కరెక్ట్గా రెడీ అయిపోతాయి. డిన్నర్ తర్వాత అయితే వీటిని సర్వ్ చేస్తాను. ఇప్పుడు చూడండి ఎయిట్ అవర్స్ తర్వాత కుల్ఫీస్ అయితే ఎలా వచ్చాయో. ఇంకా అంతకు మించి కిడ్స్ ఆగరు. ఐస్ క్రీమ్స్ అయినా కుల్ఫీస్ అయినా ఇలాంటివంటే కిడ్స్కి చాలా ఇష్టం కదా, ఇంకా అసలు వెయిట్ చేయరు. ఎలా వచ్చినా సరే తీసేయడమే. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఇలాగ బయట పెట్టాలి. వాటర్లో కూడా పెట్టచ్చు, తొందరగా వచ్చేస్తాయి ఇలా వాటర్లో పెడితే. కుల్ఫీ అంతా ఒకటే అయినా ఈ కలర్స్ సెలెక్షన్ కూడా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ తీసుకుంటారు. కుల్ఫీలు అన్నీ కరెక్ట్గా ఒకేలా వచ్చాయి. ఈ డ్రై ఫ్రూట్స్ చాపర్ తోటి బాదంతో గార్నిష్ చేసుకుంటే కుల్ఫీస్ తినడానికి చాలా బాగుంటుంది. ఇది friends tasty and healthy walnut బాదం కుల్ఫీ అయితే రెడీ అయిపోయింది.
కుల్ఫీ అయితే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching.